ఇప్పుడు జలుబు అనేది ప్రధాన సమస్య కదా. చాలామందికి జలుబు చేసి దగ్గు అనేది నెల వరకు వేధిస్తూ ఉంది. అలాంటి వారికి ఒక చిన్న చిట్కా ఒకటి చెప్తాను. ఇది మీరు పాటించినట్లయితే మీకు దగ్గు తొందరగా తగ్గుతుంది. ఏం లేదు, ఒక కమలాకాయని తీసుకుని పొయ్యి మీద పెట్టుకుని బాగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్నాక ఇలా ఒలుచుకుని ఇలా గనక మనం తిన్నట్లయితే మనకి తొందరగా దగ్గు తగ్గడం అనేది జరుగుతుంది. కాయ కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ గురించి అందరికీ తెలియదు. మీకు జలుబు దగ్గు తొందరగా తగ్గాలంటే ఇలా కమరాకాయని కాల్చుకొని పొయ్యి మీద మీరు తిన్నట్లయితే తొందరగా జలుబు దగ్గు అనేది తగ్గటం జరుగుతుంది. ఇది ప్రాచీన కాలం నుంచి వచ్చిన పద్ధతి. ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది.